అండి అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్దామా మరి. కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మన ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినాల ఆరు వందల నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఆరు దినాల ముప్పై ఆరు పైసలు పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై రెండు దినాల డెబ్బై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఎనిమిది దినాల నూట ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై నాలుగు దినాల నూట నలభై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట ఎనభై దినాల నూట ఎనభై పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల అరవై దినాల మూడు వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.